మహబూబ్నగర్ జిల్లా, వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో జరిగిన గిరిజనులపైన దాడి భయకంపితుల్ని చేసి గత ఎనిమిది మాసాలుగా అనేక పోరాటాలు చేస్తున్న, అనేక ధర్నాలు నిర్వహిస్తున్న చెవికెక్కని తలకెక్కని రేవంత్ రెడ్డి దౌర్జన్యపూరితంగా భూములను గుంజుకునే విధానం పైన ఆయన అన్న తిరుపతి రెడ్డి బెదిరిస్తున్న తీరు, కాంగ్రెస్ గుండాలు గిరిజనుల భూములని ఆక్రమించుకునే తీరుకు నిరసనగా పోరాటానికి సిద్ధమవుతున్నారు. దాంట్లో భాగంగానే గిరిజన భూములని అక్రమంగా గుంజుకున్న వారిపైన, గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన వారిపైన అక్రమ కేసులను బనాయించి జైలుకు పంపించిన, ఎమర్జెన్సీ ని తలపింపజేసే పద్ధతిలో వ్యవహరిస్తున్న నీ తీరుకు వ్యతిరేకంగా గిరిజన జిల్లా అయిన మహబూబాబాద్ జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఉదయం పది గంటలకి మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముందు భారీ ఎత్తున ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం ఉంది. వేలాదిగా గిరిజనులు, రైతు బిడ్డలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనికి ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా మా గౌరవ B R S party working president K T R గారు వస్తున్నారు. వారు ముఖ్య అతిథిగా వస్తూ అదే రకంగా ఈ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. తంబో తండోపతండాలుగా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు వంద రోజులు అమలు పరచాలన్న అమలుని ఇవాళ అమలు పరచని తీరుకు నిరసనగా ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి, నిరసన తెలియజేయాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకురావాలి, మన అసంతృప్తిని తెలియజేయాలి. గిరిజనుల పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడానికి ఒక పెద్ద సంకేతం ఈ ప్రభుత్వానికి అందించే విధంగా ఈ మహాధర్నాన్ని జయప్రదం.